నేను నైటే బీబీసీ ఛానల్లో చూస్తా ఉన్నాను వాళ్ళు ఒకటే చెప్తున్నారు ప్రపంచ బాబాసాహెబ్ అంబేద్కర్ కృషి వల్ల ఆయన పెట్టిన భీక్ష వల్ల మరి భారతదేశంలో మూడు వందల సంవత్సరాల నుండి బానిసలుగా ఏ సమాజం అయితే ఉందో ఆ సమాజ విముక్తి కోసం చేసినటువంటి వ్యక్తి బాబాసాబ్ అంబేద్కర్ అని చెప్పి నిన్న నైటు బీబీసీ వాళ్ళు తమ టీవీలో చెప్పడం జరుగుతా ఉంది ముఖ్యంగా ఈ దేశ ప్రజలకు ఒకవేళ బాబాసాబ్ అంబేద్కర్ ఈ దేశంలో పుట్టి ఉండకపోతే ఈ భారతదేశంలో ఉన్న ఈ పేదల పరిస్థితి ఈ దేశంలో ఉన్న అనగారిక వర్గాల పరిస్థితి వేరులాగుండేది కానీ ఆయన పుట్టడం వల్ల గతంలో బాబాసాహెబ్ రా రాజ్యాంగం రాయటంటే ముందు భారతదేశంలో ఒక రాజ్యాంగం నడిచేది ఆ రాజ్యాంగం ప్రకారం ఈ దేశంలో ఉన్న మెజార్టీ ప్రజలు ఎవరైతే ఉన్నారో బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు పొరపాటున చదువుకోవడానికి వీల్లేదు గుడికెళ్ళడానికి వీల్లేదు బడికెళ్ళడానికి వీల్లేదు ఆస్తం సంపాదించుకోవడానికి వీల్లేదు ఉద్యోగం చేయడానికి వీల్లేదు వ్యవసాయం కూడా చేయడానికి వీల్లేని పరిస్థితిని మరి బాబాసాహెబ్ అంబేద్కర్ కొత్త రాసిన తర్వాత తను ఈ రోజు ఏమిటంటే దేశంలో ప్రతి పేదవాడు కూడా అభివృద్ధి చెందడానికి రాజ్యాంగంలో ఒక వెసులుబాటును కల్పించడం జరిగింది ఆ వెసులుబాటు ఏంటంటే ఈ దేశంలో ఎవరైనా కూడా పేదవాడు కావచ్చు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సమాజంలోని పేదలు కావచ్చు ఎవరైనా కూడా ఈ దేశంలో చదువుకునే హక్కునిచ్చాడు ఉద్యోగం చేసుకునే హక్కునిచ్చాడు ఐఏఎస్ ఐపీఎస్ ఐఆర్ఎస్ డాక్టర్ ఇంజనీర్ ఏది కూడా కావాలంటే ఓన్లీ బాబాసాహెబ్ అంబేద్కర్ పిక్ష వల్లనే ఈ రోజు లక్షలాది మంది ఉద్యోగాలు అంటే ఆయన పిక్ష వల్లనే వచ్చింది దయచేసి దీన్ని ప్రజలందరూ అర్థం చేసుకోవాలి ఒక్క భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలో మొత్తం ఒక ముగ్గురు నలుగురి వర్ధంతులు జయంతులు జరుగుతున్నాయి అందులో బాబాసాహెబ్ అదన్యుడిగా ఉన్నాడు మొదటి వాడుగా ఉన్నాడు మీకు ఈ సందర్భంగా నేను ఒక మాట చెప్పి ముగిస్తాను మరి భారత ప్రపంచ వ్యాప్తంగా అన్ని మమ్మీ డేలు ఉన్నాయి లవ్ డే ఉంది ఆంటీ డే ఉంది అంకుల్ డే ఉంది కానీ ఈ యూనివర్సల్ నాలెడ్జ్ డే అంటూ టూ సెవెంటీన్ వరకు మరి ఎక్కడ కూడా ఈ యూనివర్సల్ నాలెడ్జ్ డే లేదు మరి లండన్ లోని ఒక యూనివర్సిటీకి సంబంధించిన లండన్ యూనివర్సిటీ వాళ్ళు స్టడీ చేసిన తర్వాత ఇవన్నిటికీ ఆల్టర్నేటర్ గా మరి యూనివర్సల్ నాలెడ్జ్ లే ప్రపంచ విజ్ఞానికి సంబంధించిన ఒక దినం ఉండాలని చెప్పి వాళ్ళు రీసెర్చ్ చేసి ప్రపంచంలో మొత్తం అన్ని దేశాల నుండి మరి ఐక్యరాజ్య సమితిలో నూట ముప్పై రెండు దేశాలుంటే నూట రెండు నూట ముప్పై రెండు దేశాలు కూడా అక్కడికి వచ్చి అక్కడ ఉన్న ఆయా దేశంలో ఆయా ప్రాంతంలో ఏ ఉద్యమాలు జరిగినాయి ప్రపంచంలో మార్క్స్ ఎట్లా పనిచేశాడు లెనిల్ ఎట్లా పనిచేశాడు వీళ్ళందరూ ఎట్లా చేశారు వాళ్ళ స్థాయిలో ఇండియాలో ఉన్న బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా ఎట్లా పనిచేశాడని చెప్పి చర్చకు వచ్చినప్పుడు మొత్తం అన్ని దేశాలకు సంబంధించిన మేధావులందరి వాళ్ళు చేసిన పోరాటాలను వాళ్ళు రాసిన సాహిత్యాన్ని వాళ్ళు చేసిన త్యాగాల త్యాగాలను అక్కడికి తీసుకెళ్లడం జరిగింది మరి భారతదేశం నుండి కూడా ముప్పై ఆరు మందిని ఇక్కడున్న వాళ్ళు చేసిన పోరాటాల స్ఫూర్తి వాళ్ళు రాసిన పుస్తకాలు వాళ్ళు చేసిన ఉద్యమాలు ఏవైతే ఉన్నాయో ఈ ఉద్యమాలను కూడా ప్రపంచంలోని నూట ముప్పై రెండు దేశాలతో పాటు భారతదేశానికి సంబంధించిన ముప్పై ఆరు మంది మేధావులను కూడా వీళ్ళ చరిత్రను కూడా అమెరికా తీసుకెళ్లడం జరిగింది అమెరికా వాళ్ళు అందరినీ చదువుకుంటూ పోయారు అందరినీ చదవాలి చివరికి ప్రపంచ విజ్ఞానిగా మిగిలిన వ్యక్తి ఎవరంటే బాబాసాహెబ్ అంబేద్కర్ జోహర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అప్పుడు టూ థౌజండ్ పదిహేడు నుండి టూ థౌజండ్ వరకు ప్రపంచ విజ్ఞాని దినమంటూ లేదు కానీ అమెరికా వాళ్ళు ప్రపంచంలోని ప్రొఫెసర్లని మేధావులని అందరిని పిలిపించి ఆ డేట్ డిసైడ్ చేసిండ్రు ఆ డేట్ ఏంటంటే ప్రపంచం గర్వించదగినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ ఏప్రిల్ ఫోర్టీన్త్ అని చెప్పిండ్రు కాబట్టి బాబాసాహెబ్ స్ఫూర్తిని ఒకవేళ మన పిల్లలకి అప్పచెప్పగలిగితే మన పిల్లలు కూడా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా అన్ని విషయాల్ని తట్టుకొని అసమానతలను తట్టుకొని దోపిడీని తట్టుకొని పీడలను తట్టుకొని వాళ్ళు ఖచ్చితంగా ఐఏఎస్ లు ఐపీఎస్ లు ఐఆర్ఎస్ లు ఇంజనీర్లు డాక్టర్లు అవసరమైతే సుప్రీంకోర్టు జడ్జీలు హైకోర్టు జడ్జీలు కూడా అంబేద్కర్ స్ఫూర్తితో మనమంతా వెళ్ళడానికి అవకాశం ఉంది మన పిల్లలకి ఒక గుణకోటం చెప్పాలి ఈ దేశంలో మనకు దేనికి పనికిరాని అని మన ఇంట్లో తీసుకొచ్చి పెట్టుకుంటున్నాం కానీ మనకు ఉపయోగపడేది ఏదైతే ఉందో వాటిని మాత్రం మన ఇంట్లో పెట్టుకోవట్లేదు కాబట్టి బాబాసాహెబ్ రోజు ఒకవేళ చదువుకుంటే ఖచ్చితంగా ఈ దేశం కాదు బాబాసాహెబ్ విజ్ఞానిగా ప్రపంచానికి ఎట్లా పరిచయమైందో బాబాసాహెబ్ ప్రపంచ మేధావిగా ఎట్లా పరిచయం అయ్యో మన పిల్లలు కూడా అట్లా ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మనం రోజు బాబాసాహెబ్ గురించి భారతదేశంలో పుట్టిన సామాజిక విప్లవ యోధులైన బుద్ధుడు నుండి చార్వాకుల నుండి లోకాయుతుల నుండి బాబాసాహెబ్ అంబేద్కర్ వరకు నారాయణ గురు పెరియారా బిఆర్ రామస్వామి ఛతపతి సాగు మహారాజ్ చాలా మంది ఉన్నారు వీళ్ళ చరిత్రను కనుక మన ప్రజలకు మన బిడ్డలకు చెప్పగలిగితే వాళ్ళు ఖచ్చితంగా మంచి ఉన్నత స్థితిలో ఉండడానికి అవకాశం ఉంటది కాబట్టి మన పిల్లలందరికీ మనం ఏమి పనికిమాలే ఇవ్వకుండా వాళ్ళ బతుకు కోసం వాళ్ళ భవిష్యత్తు కోసం ఏదైతే ఉపయోగపడుతుందో అది ఇస్తే మంచిదని కోరుకుంటూ ఈ సందర్భంగా మేము ఈ రోజు మరి మా ఫౌండేషన్ తరఫున చాలా మంది సామాజిక ఉద్యమకారులు ఇక్కడ ఉన్నారు మా వెంకటేష్ గౌడు మా శంకర్ చంద్ర సాహెబ్ చాలా మంది పెద్దలు అట్లాగే మా అనిల్ కుమార్ క్రాంతి కుమారు చాలా మంది పెద్దలు ఉన్నారు మా శేఖర్ గారు వీళ్ళు మా ప్రవీణ్ గారు వీళ్ళందరూ కూడా మాతో వచ్చి మరి నర్సాపూర్ మండలంలో బాబాసాహెబ్ అంబేద్కర్ కు అర్పించి బైంసా పట్టణంలో కచ్చితంగా చేయాలని చెప్పి డిసైడ్ చేసుకుని ఇక్కడికి వచ్చి చేయడం జరిగింది ఈ ప్రోగ్రాం ని విజయవంతం చేసిన మీ అందరికి కూడా మరోసారి నేను జై చెప్తూ ముగిస్తా ఉన్నాను जोहार बाबा साहेब अम्बेडकर जोहार बाबा साहेब अम्बेडकर जोहार बाबा साहेब अम्बेडकर अम्बेडकर आशा यादव अम्बेडकर आशा यादव